హాయ్ అందరికీ. ఈరోజు మనం యాపిల్ iPhone 17 series గురించి తెలిసిన అన్ని లేటెస్ట్ లీక్స్, రూమర్స్ అండ్ అలాగే ఫ్యూచర్స్, లాంచ్ అప్డేట్ గురించి ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ ఈ ఛానల్కి సపోర్ట్ చేయండి. నాకు చాలా స్పోర్టివ్ స్పిరిట్గా ఉంటుంది. నెక్స్ట్ వీడియో చాలా ఎంకరేజ్మెంట్ చేయడానికి కూడా నాకు చాలా బాగుంటుంది. Let's begin the video. Launch and time line and models విషయానికి వస్తే, యాపిల్ ప్రతి సంవత్సరం సెప్టెంబర్లో కొత్త iPhone series launch చేస్తుంది. అలాగే ఈసారి కూడా September 9, 2025 iPhone 17 launch date ప్రకటించారు. ప్రీ ఆర్డర్స్ ఈ సెప్టెంబర్ 12th నుంచి స్టార్ట్ అవుతాయి. సెప్టెంబర్ 19 అండ్ 20న ఫోన్స్ మార్కెట్లోకి వస్తాయని ఒక రూమర్స్ అయితే నడుస్తుంది. మోడల్స్ ఈసారి నాలుగు మోడల్స్ తీసుకొస్తున్నారు. ఫస్ట్ వచ్చేసి iPhone 17 బేస్ మోడల్ వేరియంట్తో వస్తుంది. అలాగే సెకండ్ వన్ వచ్చేసి iPhone 17 Pro మోడల్. అలాగే థర్డ్ వన్ వచ్చేసి iPhone 17 Pro Max. అలాగే ఫోర్త్ వన్ వచ్చేసి ఈసారి ఐఫోన్ ప్లస్ సిరీస్ వేరియంట్ ఉంటుంది కదా, ఆ ప్లస్ వేరియంట్కి బదులు ఆ కొత్త స్లిమ్ డిజైన్లతో iPhone 17 air మోడల్ తీసుకొస్తున్నారు. ఇది ప్లస్కి బదులుగా. Design & Display విషయానికి వస్తే అన్ని మోడల్స్లో 120 Hz ProMotion LTPO OLED డిస్ప్లేతో ఉంటుంది. iPhone 17 Air ultra thin design, సుమారు 5.5 mm మాత్రమే, చాలా వెయిట్ లాస్గా తేలిగ్గా ఉండేలాగా ఈ ఐఫోన్ 17 ఎయిర్ని డిజైన్ చేశారు. ప్రో మోడల్స్ విషయానికి వస్తే కొత్త అల్యూమినియం ప్లస్ గ్లాస్ బాడీతో వస్తున్నాయి. అలాగే పెద్ద కెమెరా బంప్. ఎలాగో ఐఫోన్ అంటే కెమెరా బంప్, ఐఫోన్ ఎంత డిజైన్లో కెమెరా బంప్తో హైలైట్ చేసి చాలా పెద్ద పెద్దగా కెమెరా బంప్ ఇస్తారు. అలాగే కలర్స్ విషయానికి వస్తే ప్రోలో dark blue, orange, black and silver కలర్స్లో తీసుకొస్తున్నారు. అలాగే బేస్ మోడల్స్ విషయానికి వస్తే గ్రీన్, పర్పుల్ బేస్ మోడల్లో తీసుకొస్తున్నారు. అలాగే iPhone 17 air మోడల్ విషయానికి వస్తే light gold, sky blue, silver shades కలర్స్లో తీసుకొస్తున్నారు. ఇంకా ప్రాసెసర్ అండ్ పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే ఐఫోన్ 17లో A18 chipset plus 8 GB RAM ఉండే అవకాశం ఉంది. అలాగే ప్రో అండ్ ప్రో మ్యాక్స్ విషయానికి వస్తే ఎయిర్లో A19 and A19 Pro chipset plus 12 GB RAM వచ్చే అవకాశం ఉంది. అలాగే అన్ని మోడల్స్లో కూడా వైఫై 7 సపోర్ట్ ఉంటుంది. ఐఫోన్ 17 ఎయిర్లో యాపిల్ డిజైన్ చేసిన కొత్త 5G modem తీసుకొస్తున్నారు. ఫస్ట్ టైం వాళ్ళు కొత్తగా మోడెం తయారు చేసి యాపిల్ 17 ఎయిర్, అది నాకు తెలిసి జస్ట్ ఎలా ఉందో చూసుకోవడానికి ఫస్ట్ ఈ మొబైల్లో తీసుకొస్తున్నాం. ఒకవేళ సక్సెస్ఫుల్ అయితే నెక్స్ట్ అన్ని కొన్ని వేరియంట్లలో ఇంక ఇవే తీసుకొచ్చే అవకాశం ఉంది. అలాగే కెమెరా విషయానికి వస్తే ఫ్రంట్ కెమెరా అన్ని మోడల్స్లలో ఎయిర్ మోడల్ విషయానికి వస్తే ఒకటే కెమెరా, అది 48 MP camera. Base iPhone 17 model విషయానికి వస్తే డ్యూయల్ కెమెరా సెటప్తో తీసుకొస్తున్నారు. బ్యాటరీ అండ్ ఛార్జింగ్ విషయానికి వస్తే ప్రో మ్యాక్స్లో పెద్ద బ్యాటరీ ఉండే అవకాశం ఉంది.
ఛార్జింగ్ విషయానికి వస్తే 35 watts wired fast charging, అలాగే 25 వాట్స్ వైర్లెస్ ఛార్జింగ్ కెపాసిటీతో ఈ మొబైల్ తీసుకొస్తున్నారు. అండ్ గేమింగ్ ఆడేటప్పుడు కూలింగ్ ఉండటానికి ప్రో మోడల్స్లో వేపర్ ఛాంబర్ కూలింగ్ ఫీచర్స్ కూడా తీసుకొస్తున్నారు. ప్రైస్ విషయానికి వస్తే ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఇంకా మార్కెట్ ఇంపాక్ట్ చూస్తే కొత్త iPhone 17 series రావడంతో పాత ఐఫోన్స్ రీసేల్ వాల్యూ కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. అలాగే స్లిమ్ iPhone 17 Air model ఉంది కదా, అది శాంసంగ్ గ్యాలక్సీ S25 edge లాంటి ఫోన్స్కి స్ట్రాంగ్ కాంపిటీటర్గా ఉండబోతుంది. ఇంకా అదర్ స్పెసిఫికేషన్ ఫీచర్స్ విషయానికి వస్తే నాలుగు కొత్త మోడల్తో వస్తుంది. 120 Hz display అన్ని ఫోన్లలో ఉంటుంది. అలాగే A19 chipset plus 12 GB RAM ఉంటుంది. 24 MP selfie camera plus 48 MP rear కెమెరాతో వస్తున్నాయి. అలాగే ultra thin Air model launch date వచ్చేసి September 9, 2025. ఇదే ఫ్రెండ్స్, ఐఫోన్ 17 సిరీస్లో మనకు తెలిసినవి, అలాగే లీక్స్ అయినవి, స్పెసిఫికేషన్ డీటెయిల్స్. వీటిలో ఏది మీకు ఏ మోడల్ బాగా నచ్చిందో కామెంట్లో చెప్పండి. అయితే please like, share and subscribe. This is JR signing off.